Hello friends, welcome to Aara Home Foodies. ఇవాల్టి రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి, ఆలు బోండా. దీన్ని స్ట్రీట్ స్టైల్లానే ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. లోపల స్టఫ్ అనేది సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. ముందుగా రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని ఇలా ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు వాము, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక గుప్పెడు కొత్తిమీర, కరివేపాకు. ఇవి మనకి కావాల్సిన పదార్థాలు. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అనమాట, 2 పచ్చిమిర్చి. మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే ఒక 4 నుంచి 5 దాకా పచ్చిమిరపకాయల్ని వేసేసుకోవచ్చు. నేనైతే 2 మిరపకాయల్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. మీడియంగా కారం తినే వాళ్ళకి 2 మిరపకాయలు సరిపోతుందండి. ఇలా ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంపల్ని చేతితోటి ఇలా మెత్తగా మెతిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకున్నారంటే పేస్ట్ పేస్ట్గా అయిపోయి జారిపోతుందన్నమాట, మనకి bonda వేసుకోవడానికి రాదు. అందుకని చేతితో స్మాష్ చేసుకోండి బంగాళదుంపని. ఇప్పుడు bonda వేసుకోవాలి కాబట్టి మనకి కావాల్సినంత శనగపిండి, నేనైతే ఒక 200 గ్రాముల వరకు శనగపిండి, అలాగే 4 టేబుల్ స్పూన్లు వాము, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వాడుతున్నానండి క్రిస్పీగా రావడానికి. బాగా పిండిని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టఫ్ కోసం ప్యాన్ పెట్టేసుకొని, అలాగే తగినంత ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసేసుకొని, అలాగే కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం చిట్పట్లాడాక ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మరీ క్రిస్పీగా ఫ్రై అయితే చేసుకోకూడదు, కొంచెం 50% ఫ్రై అయితే చాలండి ఉల్లిపాయలు. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం మెతికేసి పెట్టుకున్న బంగాళదుంప వేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఇలా తీసుకొని ఉండల్లాగా కట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం నీళ్ళల్లో ముంచుకుంటూ చెయ్యి ఇలా ఉండలు చేసుకొని ఆ పిండిలో కలిపేసుకొని బోండాలాగా వేసేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ అనమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ బోండాల్ని ఉల్లిపాయ అలాగే నిమ్మకాయని అలా పిండేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హోమ్ మేడ్ bonda అండి. మనకి స్ట్రీట్ స్టైల్లో లాగా అంత క్రిస్పీగా ఉంటుంది, కానీ స్ట్రీట్ స్టైల్ లాగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ సాస్లు అనేది వేస్తారు. మనం ఇంట్లో ఉన్న వాటితో చేసుకున్నాం కాబట్టి ఇవి కూడా హెల్తీగా అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Don't forget to subscribe. Bye bye.